అందరికీ నమస్కారం. యోగా గురించి విషయాల్ని మనతో తెలపడానికి సిద్ధ సమాధి యోగా ఆచార్యులు గరికపాటి వెంకటేశ్వర్లు గారు, జీవీఆర్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, అసలు ఎస్ఎస్వై యోగా అంటే ఏమిటి?
ఎస్ఎస్వై అంటే సిద్ధ సమాధి యోగా. ప్రారంభించిన సంస్థ ఋషి సంస్కృతి విద్యా కేంద్ర బెంగళూరు. దీని వ్యవస్థాపకులు ఋషి ప్రభాకర్ జీ. ఆయన స్వతహాగా ఏరోనాటికల్ ఇంజనీర్, కెనడా నుంచి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఉండి దీని మీద పూర్తిగా పరిశోధన చేసి ఈ ఫలితం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఆ శిక్షణకి సిద్ధ సమాధి యోగా, దాన్ని మనం సింపుల్గా ఎస్ఎస్వై అంటుంటాం. ఈ కోర్సుని ప్రారంభించి 1970 నుంచే ఈ ప్రపంచం మొత్తాన్ని వ్యాపింపజేశారు. వారు మహానుభావులు 2014లో పరమపదించారు. అప్పటి నుంచి వారి శిక్షకులుగా, వారి వారసులుగా చైతన్య కైకినీజీ వచ్చారు. వారు అప్పటి నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఇప్పుడు మనం ఈ సంస్థకి ఋషి ప్రభాకర్ విద్యా కేంద్ర బెంగళూరు వారు అన్ని చోట్ల నిర్వహిస్తున్నారు. యోగా అంటే నీ శారీరక స్థితికి, మానసిక స్థితికి ఈ రెండు స్థితిని అనుసంధానం చేయటమే యోగా. అనుసంధానమైన వాడే యోగి. అలాంటి యోగా ఇప్పుడు నేను ఏకాగ్రత ఉండలేకపోతున్నాను, నేను పూర్తిగా మనసు లగ్నం చేయలేకపోతున్నాను, ఒక పని మీద నేను ఏకాగ్రతని ఉండలేకపోతున్నాను అంటానికి నీ శరీరము నీ మనసు, నీ శరీరము నీ బుర్ర రెండు సహకరిస్తేనే, సమన్వయం చేసుకుంటేనే ఏ పైన చేయగలుగుతారు. దాన్ని యోగా అంటారు. Yoga is nothing but the link or connection or contact between your body and mind.
అలాగే ఇప్పుడు యోగాలో ఉన్నటువంటి రకాలు ఏమైనా ఉన్నాయా? వాటి గురించి వివరించండి.
యోగాలో రకాలంటూ లేదు, యోగం చేయటమే. యోగుల్లో రకాలు ఉండొచ్చు, యోగా సంస్థలో రకాలు ఉండొచ్చు, కానీ యోగాలో రకాలు లేవు. మహానుభావుడు పతంజలి రాజయోగి ఆయన సృష్టించింది, ఆయన ఇచ్చిందే ఈ విశ్వం మొత్తానికి యోగా.
జీవీఆర్ గారు అంటే ఇప్పుడు యోగాలో వచ్చేసి ఎప్పటి నుంచో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ తెలిసిన వ్యక్తి. కానీ మా ప్రేక్షకుల కోసం అసలు మీరు యోగా ఎప్పుడు ట్రైనింగ్ అయ్యారు, శిక్షణలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
బాగా అడిగారు. నాకు అందరికీ నేను విన్నవిస్తున్నాను, నేను మొట్టమొదటి ఎంత మేధావినేం కాదు. నన్ను యోగా చేయమన్నప్పుడు యోగా నేను ఎందుకు చేయాలి, యోగా నాకు అవసరమైంది అని ప్రశ్నించిన వాడిని.
ప్రశ్నించిన వాడిని. అందులో నాకున్న అహంకారం ఏంటంటే, నేను కాలేజీ లెక్చరర్ని కదా, నాకు ఒకరు చెప్పేది ఏంటి అనే అహంకారం ఉన్నది. దాంతోనే ప్రశ్నలు వేశాను. ఆ ప్రశ్నలు నాకు సమాధానం లభిస్తేనే ఈ యోగా చేశాను. నేను ఈ యోగా చేసింది 1992 జూలై 19ని చేశాను నర్సరావుపేటలో. ఆ యోగా చేసిన తర్వాత అందులో ఉండే అద్భుతాన్ని నేను అనుభూతి పొందిన తర్వాత దీన్ని అందరికీ అందజేయాలనే ఒక మంచి సత్సంకల్పంతో ఈ ట్రైనింగ్ తీసుకొని అప్పటి నుంచి అందరికీ మీలాంటి ధ్యానులందరికీ కూడా ఈ జ్ఞానాన్ని తెలియజేస్తూ వస్తున్నాను.
పూర్వకాలంలో ఋషులు ధ్యానం చేస్తారు, మరి ఇప్పట్లో దానిని యోగాగా చెప్తున్నారా? అసలు ధ్యానానికి యోగాకి ఏంటి వ్యత్యాసం? అసలు ధ్యానం అంటే ఏంటి?
ఇప్పుడు ధ్యానము ఇదే ఈ ప్రక్రియ ప్రస్తుత ప్రపంచంలో చాలా అద్భుతంగా ఉన్నది. ఈ ధ్యానాన్ని మనం ఇంగ్లీష్లో అయితే మెడిటేషన్ అంటాం. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న పెద్ద చర్చ ఏంటంటే మెడిటేషన్ వర్సెస్ మెడికేషన్. నీకు ధ్యానము కావాలన్నా మందులు కావాలన్నా, నీ ఆరోగ్యానికి సంబంధించిన నీ స్థితిగతులు మార్చడానికి మందులు కావాలన్నా ధ్యానము కావాలన్నా, either meditation are medication. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నంత దీని మీదనే. మీరు ధ్యానంలో నిమగ్నమై ఉంటే, మీరు పూర్తిగా ఏకాగ్రత సాధించగలిగితే, మీ మనసుకి మీ శరీరానికి సమన్వయం చేకూర్చుకుంటే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది అన్న దానికే ఈ ధ్యానం అనే ప్రక్రియ మనం చేసింది.
ధ్యానం అనేది ఇప్పుడు మనసుకు లగ్నమై ఉండాలి అని చెప్తున్నారు, మనసుతో సాధన చేయాలని చెప్తున్నారు. అయితే శారీరకంగా చాలామంది ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే వ్యాయామం చేయడం వల్ల చాలా ఆరోగ్యం అని చెప్తున్నారు. అసలు ఏది కరెక్ట్? అసలు
కరెక్ట్గా మాట్లాడారు. శరీరాన్ని పూర్తిగా యాక్టివేట్ చేయడానికి, చైతన్యవంతం చేయటానికి దాన్ని వ్యాయామం అన్నారు. ఈ శరీరం ఒక్కటే యాక్టివేట్గా ఉండి లేదా చైతన్యవంతంగా ఉంటే చాలదు, ఆ మైండ్ కూడా చైతన్యవంతంగా ఉండాలి. ఆ మైండ్ని చైతన్యవంతం చేసేదే ధ్యానము, శరీరాన్ని చైతన్యవంతం చేసేదే వ్యాయామం. ఈ వ్యాయామం, ఆ ధ్యానము కూడా అది ఒక రకమైన వ్యాయామమే, అది మానసిక వ్యాయామం. మానసిక స్థితిని సక్రమంగా తీసుకురావటానికి, సరైన పద్ధతులు తీసుకురావటానికే దాన్ని ధ్యానము అన్నారు.
యోగా ఎంతవరకు అవసరం? అలాగే వ్యాయామం కూడా అవసరం ఉందంటారా లేదంటారా మీ ఉద్దేశం?
అన్ని వ్యాయామమే, వ్యాయామం అవసరం లేదని ప్రతేం లేదు. ఇప్పుడు నువ్వు చేసే యోగా కూడా వ్యాయామంలో ఒక భాగమే. శరీరానికి నువ్వు వ్యాయామం చేస్తున్నావు, నువ్వు వాకింగ్ చేస్తున్నావు, రన్నింగ్ చేస్తున్నావు, స్కిప్పింగ్ చేస్తున్నావు, జంపింగ్ చేస్తున్నావు, ఇవన్నీ ఆ శరీరాన్ని సమపాళ్ళలో తీసుకురావడానికి. అలానే మానసిక స్థితిని కూడా సరైన స్థితికి తీసుకురావడానికే ఈ యోగా కావాల్సి వస్తుంది. ఈ రెండింటిని సమన్వయం చేసేది, నీ శరీరాన్ని శుభ్రపరిచేది, నీ మనసుని శుభ్రపరిచేదే ఈ ధ్యానం యొక్క ప్రక్రియ. మీకు చెప్పాలంటే ఒక స్నానం లాంటిది. ఈ శరీరాన్ని శుభ్రం చేయడానికి నువ్వు స్నానం చేస్తున్నావు, అట్లనే మనసును కూడా శుభ్రం చేయడానికి ధ్యానం. రెండింటికి తేడా అంటూ ఏమి లేదు.
ఎవరెవరు పాల్గొనవచ్చు? అంటే దీనికి ఏమైనా షరతులు ఉన్నాయా? వయసు కానీ లేకుంటే వేరే వేరే విషయాలు కానీ?
బాగా మంచి మాట అడిగారు. యోగా చేయటానికి కనీస వయసు ఉండవలసిన ఎంతంటే 13 సంవత్సరాలు నిండి ఉంటే మానసిక పరిపక్వత ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పింది అర్థం చేసుకుని ఆచరించగలుగుతారు, అన్వయించగలుగుతారు. కాబట్టి ఆ లిమిట్ తప్ప ఇంకెక్కడ కూడా పరిమితి లేదు. ఎవరైనా ఎట్లా ఉండ, ఏ పొజిషన్లో ఉండా అందరూ చేయదగిందే యోగా.
అంటే యోగా వల్ల మీరు చాలా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అని చెప్తున్నారు. మానసికంగా చాలా బాగా ఇదవుతారని చెప్తున్నారు. అసలు అలా చేస్తే ఇంకా డాక్టర్లతో కూడా పని లేదు కదా, ఇది ఎంతవరకు సాధ్యం అంటారు?
మీరు మంచి మాట అడిగారు. ఇప్పుడు డాక్టర్లు వైద్యం చేయటం తప్పు అని కాదు, డాక్టర్లతో పని లేదనేది కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదిక, న్యాచురోపతి అన్ని శ్రేష్టమైనవి. అవి ఆ మందులు తీసుకున్నా అవి సక్రమంగా ఉండి నీ త్వరగా ఆ ఫలితం సిద్ధించాలంటే, సంపూర్ణ ఆరోగ్యం రావాలంటే నువ్వు స్వతహాగా నీ తోడ్పాటు కూడా ఉండాలి. నీకు నీ తోడ్పాటు ఉండాలి. నీకు నీ తోడ్పాటు ఉండటానికే యోగా పనికొస్తుంది.
యోగా చేయడం వల్ల మన మానసికంగా కాకుండా శారీరకంగా అలాగే కొన్ని విషయాలను మీరు ఎదుర్కొన్నటువంటి మీ మీ వ్యక్తిగతంగా ఎదుర్కొన్నటువంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయని చెప్పవచ్చు?
ప్రతి ఒక్కరు ఇప్పుడు మానసిక స్థితిలో మానసిక అలజడి, మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడి, దీన్నే మెంటల్ టెన్షన్ అంటారు. అందరూ ఈ టెన్షన్స్ ఎక్కువ ఉండటం వల్ల సమస్త రోగాలు పీడితులైపోతున్నారు. ఆ మానసిక ప్రశాంతతని, మానసిక శాంతిని మీరు పొందగలిగితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. అలా మిమ్మల్ని మానసికంగా ప్రశాంతంగా ఉండేట్టు చేయగలిగేదే యోగా, అదే యోగం. ఇక్కడ మళ్ళీ మీకు ఆ రోగం తగ్గుతుంది, ఈ రోగం తగ్గుతుంది, ఈ రోగం చేయండి, ఇది భ్రమ. మీ అంతటి మీరు వచ్చి మీరు సాధన చేస్తే ఆ సత్ఫలితాన్ని పొందినప్పుడే మీ నోటి నుంచి వచ్చేదే కరెక్ట్ అయిన వార్త, కానీ నేను చెప్పేది కరెక్ట్ అయిన వార్త కాదు.
ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మార్పులు చేర్పులు జరిగాయి. ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే సరదాగా ఉండాలి, ఫుడ్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా చాలా మార్పులు జరిగాయి, జరుగుతున్నాయి కూడా అసలు.
కరెక్ట్. యోగా చేయటం వల్ల మీలో చైతన్యవంతమైన విషయం వస్తుంది. ఒక చెడు మంచి గురించి దాన్ని విశదీకరణ అంటే విపులీకరించే పరిస్థితి వస్తుంది. ఏది చేస్తే మీకు అనారోగ్యం సిద్ధిస్తుందో, ఏం చేస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులు ఉంటారో, మీలో ఆ అద్భుతమైన మార్పు చైతన్యం రావటం వల్ల ఆ మార్పు మిమ్మల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీస్తుంది, శారీరకంగానే మానసికంగా.
అంటే యోగాతో పాటు శిక్షణలో కూడా మంచి విషయాలని తెలియజేసే విధంగా ఉంటాయి.
కరెక్ట్.
ఇప్పుడు అలవాట్లు మానుకోవటం మేము మానుకోలేకపోతున్నాము. కొన్ని అలవాట్లకు బానిసలైపోయాము, కొన్ని అలవాట్లు లోనైపోయాము, కొన్ని ఆహారం తినలేక ఉండలేకపోతున్నాము, అది తప్పని తెలిసినా మానుకోలేకపోతున్నాము, ఆ కంట్రోల్ నాకు లేదు అన్నవాడికి యోగా చేస్తే ఆ శక్తి, ఆ అద్భుతమైన శక్తి, నీలో ఉన్న శక్తి నీకు ఉపయోగపెట్టి చేయగలిగేదే యోగా.
రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? అలా మా ప్రేక్షకులకి యోగా ద్వారా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
యోగా అందరూ చేయమని నేను విన్నవించగలుగుతాను. యోగా చేసిన వాడు నిత్య సాధన చేయాలి. సాధన లేకుండా యోగా చేసి ఉంటే దానివల్ల ఫలితం లేదు. ఒక జ్ఞానాన్ని సముపార్జన చేస్తే లేదు, విజ్ఞానమయ కోశాన్ని అంటే విజ్ఞానం అంటే నా ఉద్దేశం, నువ్వు నేర్చుకున్నాన్ని సాధన చేస్తేనే ఆ సత్ఫలితాన్ని అనుభూతిని పొందగలుగుతారు తప్ప సాధన లేకుండా కేవలం యోగా చేసినంత మాత్రాన ఆ ఫలితం లభించే అవకాశం లేదు అని అందరికీ ఒకసారి గుర్తు చేసి వాళ్ళందరినీ సాధనలో తీసుకొచ్చేదే మా బాధ్యతగా భావిస్తున్నాం. నరసరావుపేటలో ఈ యోగా సిద్ధ సమాధి యోగా ఋషి సంస్కృతి విద్యా కేంద్ర బెంగళూరు వారు మన టౌన్లో పెట్టింది 1992 ఏప్రిల్లో మొట్టమొదటి బ్యాచ్. ఇక్కడ నాతో పాటు కూర్చున్న వాళ్ళు ఫస్ట్ బ్యాచ్ 92 ఏప్రిల్లో చేసిన వాళ్ళు. నేను 92 జూలైలో చేశాను. అప్పటి నుంచి అందరికీ యోగా చేయండి, యోగా చేయండి అని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఆ క్లాస్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఇప్పుడు మన నరసరావుపేట పట్టణంలో ఈ నెల 9వ తారీఖు ఆదివారం నాడు సాయంత్రం 6 గంటలకి గీతా మందిరంలో ఈ యోగా సిద్ధ సమాధి యోగా గురించి పరిచయ కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. దయచేసి మీరందరూ వచ్చి ఆ పరిచయ కార్యక్రమంలో పాల్గొని దాన్ని మీకు మంచి అనిపిస్తే ఆ యోగా చేసి ఆ అద్భుత ఫలితాన్ని పొందవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం.
యోగా కార్యక్రమాల్లో మన ఎస్ఎస్వై యోగాలో మాత్రమే ఎందుకు చేయాలి?
ఎస్ఎస్వై మాత్రమే ఎందుకు చేయాలి? మంచి ప్రశ్న వేశారు. యోగా చేయండి, ఆ యోగిగా ఉండండి. యోగిగా ఉంటే మీ ఆ యోగం మీకుంటే మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. నేను యోగిగా ఉండాలనా, భోగిగా ఉండాలనా, భోగిగా ఉండి రోగిగా మారాలనా అనే తత్వం మీలోంచి వస్తే అది ఆ యోగి అంటే అర్థమవుతే ఆ యోగం ఏ యోగా చేసినా అద్భుతమే.
చూశారు కదా, మన జీవీఆర్ గారు, గరికపాటి వెంకటేశ్వరరావు గారు యోగా గురించి చాలా చక్కని విషయాలు మాట్లాడారు మనతోటి. మరి వారికి మరొకసారి మన తరపున ధన్యవాదాలు తెలుపుదాం. సార్ నమస్కారం. Thank you.